పిచ్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు ఏంటి విషయం ఏంటి అర్థమవుతుంది. నదులు మన దేశంలో, భారతదేశంలో సుమారుగా నాలుగు వందల డెబ్బై నాలుగు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. అందులో మీకు తెలుసు బ్రహ్మపుత్ర, నర్మదా, గోదావరి, కృష్ణ, సరస్వతి, తుంగభద్ర, గంగా నది, పెన్నా నది, ఇట్లా చెప్పుకుంటూ పోతే మీకు తెలిసిన నదులు కొన్ని, రావి నది, ఇవన్నీ చాలా అంటే చాలా వరకు కొన్ని ప్రాంతాల్లో నదుల పేర్లు తెలియదు. కానీ jharkhand రాజధానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఒక నది ఉంది. అదేంటంటే స్వర్ణ నది, గోల్డెన్ river. అక్కడ నీళ్లు ప్రవహిస్తున్నాయి అనుకుంటారు అందరూ. నదుల్లో సహజంగా నీళ్లు ప్రవహిస్తాయి, కానీ అక్కడ నదుల్లో నీళ్లు కాదు, బంగారం ప్రవహిస్తుంది. అందుకనే ఆ నదికి గోల్డెన్ river అన్నారు. ఈ నదిలో అక్కడ దగ్గరలో నివసించే ప్రజలందరూ నదికి స్నానం చేసి అక్కడ ఎత్తుక్కుంటూ ఉంటారు, జల్లిళ్ళు పడుతూ ఉంటారు. జల్లిళ్ళు పడుతూ ఉంటే బంగారం ముద్దలు దొరుకుతుంటాయి. ఆ బంగారు ముద్దలతో జీవనాధారం చేస్తుంటారు. చాలామంది చాలా ప్రాంతాల్లో చేపలు పట్టుకుంటూ ఉంటారు, కానీ ఈ నదిలో చేపలు పట్టరు, బంగారు ముద్దలు ఏరుకుంటారు. బంగారు ముద్దలు ఏరుకొని తెల్లారుజామునే ఎవరెవరు వారి యొక్క అదృష్టాన్ని, తలరాతను బట్టి ఎవరి అదృష్టం కొద్ది వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి. వాటితోనే వాళ్ళ జీవనాధారం. ఇంకా వేరే పనులు ఏం చేయరు వాళ్ళు. ఇంకా బంగారం ఆ నదికి వెళ్ళి బంగారం ఏరుకుంటూ ఉంటారు. ఇది అక్కడి నుండి jharkhand లో పుట్టి ఆ నది అలా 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 వెస్ట్ బెంగాల్ వెళ్ళి, వెస్ట్ బెంగాల్ నుండి ఒడిశా వెళ్ళి, ఒడిశా నుండి వెళ్ళి బంగాళాఖాతంలో కలిసిపోతుంది నది. అక్కడి వరకే నడుస్తుంది. సుమారు ఒక నాలుగు వందల కిలోమీటర్ల దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్ల పైన ఇది ప్రవహిస్తుంది ఈ నది. ఈ నది పేరు స్వర్ణ నది. కొంతమంది స్వర్ణముఖి నది అంటారు, రకరకాల పేర్లు పెట్టుకుంటారు. మనం తెలియని పేర్లు చాలా చెప్తారు.
కాబట్టి మీకు డబ్బులు కావాలన్నా బంగారం కొట్లకి వెళ్ళి కొనబాకండి, డబ్బులు వేస్ట్ చేయబాకండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు అని కొంతమంది చెబుతుంటారు కదా, అలా చేయ మీరు కూడా ఇమ్మీడియట్లీగా jharkhand వెళ్ళిపోయి అక్కడ ఆ నదికి వెళ్ళి ఆ నది ఒడ్డున కూర్చొని ఆ బంగారం వేటాడి తెచ్చుకోండి. ఏమంటారు? అవునంటారా? ఎన్ని రోజులైనా రైతు రైతు పళ్ళుతూరి పళ్ళుటూరి బయతు, రైతు పళ్ళుతూ పళ్ళుటూరి బయతు అంటే మనం హాస్యాస్పదంగా నవ్వుకోవాలి. నవ్వుకుంటానికి రైతు పల్లెటూరి బయతు అంటాం అనుకోవాలి అనే భావిస్తున్నారు. ఎందుకంటే విదేశాల్లో చాలామంది ఎడ్యుకేటర్స్ అంటే చదువుకున్న వాళ్ళు, అంతెందుకు మన కేరళ పక్కన ఉన్న కేరళ రాష్ట్రంలో కూడా చదువుకొని వ్యవసాయం చేస్తుంటారు. అత్యధిక అత్యాధునిక ఎక్విప్మెంట్స్. ఒక మనిషి ఒక పది ఎకరాలు చేసేస్తాడు, ఒక్కడే ఒక్కడు చేస్తాడు. వాటింగ్ వాడే చేస్తాడు, మొక్కలు నాటి నాట్లు వాళ్ళే వేసేస్తారు, ఒక అదేంటి దాని పేరేంటి కలుపులు తీసేస్తాడు, అన్నీ ఒకే మనిషి ఒక పది ఎకరాలు చేసేస్తాడు. పొలం దున్నడం కూడా, కొయ్యడం అన్నీ. దేనికంటే దానికి మిషనరీ మిషనరీ ఇప్పుడైనా టెక్నాలజీ మారిపోయింది. రైతు అన్నమో రామచంద్ర అని ఏడిసే రోజులు పోయినాయి అంటున్నారు. కానీ ఆ రోజుల్లోనే, పాత రోజుల్లో మన తాతల తండ్రుల రోజుల్లో అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే అన్నానికి విలువిచ్చి రైతాంగానికి, రైతుకి మనం చాలామంది చెప్పారు మన నాయకులు, రైతే దేశానికి ఎన్నెముక, రాజు అని చెప్పారు. కానీ ఈ రోజున రైతు పాలేరుతో సమానమైపోయాడు. ప్రభుత్వాలు అభివృద్ధి కోసం అభివృద్ధి పేరుతో భూములన్నీ కాజేస్తున్నారు. ఒకసారి రైల్వే ట్రాక్లు అంటున్నారు, ఒకసారి రోడ్లు అంటున్నారు, ఒకసారి ఇంకా ఊళ్ళు అంటున్నారు, ఒకసారి రియల్ ఎస్టేట్లు వచ్చి వాళ్ళు కొనుక్కుంటున్నారు, ఒకసారి పేదలకు భూములు అంటున్నారు. ఇట్లా ఇట్లా చెప్పి రైతుని మట్టి కరిపించేస్తారు. రైతాంగం కూడా దిగుబడి లేదు. ఏంటండి అవ్వ మొన్నటిదాకా వంద రూపాయలు అమ్మిన టమాటా ఈవేళ మార్కెట్లో కనీసం అంటే కనీసం రూపాయి ఇవ్వట్లేదంటండి రైతుకి. కాలువల ఎమ్మట పోసుకొని వెళ్తున్నారు రోడ్ల మీద. మరి ఇళ్ళకాడ వచ్చే బ రైతు బజార్కి వెళ్తే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రూపాయల లోపు అమ్ముతున్నారు కిలో. ఇళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు ముప్పై, నలభై అమ్ముతున్నారండి. కిలో ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అమ్ముతున్నారు మైకులు పెట్టి అరుచుకుంటూ. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు పట్టించుకోదు? రైతుని పట్టించుకోదా? ఈ దళారుల్ని ఎందుకు అడగదు? ఏయ్, నువ్వెందుకు ఈ రేట్ అమ్ముతున్నావు? నువ్వు రైతుకి డబ్బులు ఇవ్వట్లేదు, నువ్వు you are under arrest, you are cheating the right farmer అని ఈ ప్రభుత్వాలు ఎవరు పట్టించుకుంటా. ఏ దేశం ఏగితే ఏముంది, పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే పని, వాళ్ళు వాళ్ళ ముడుపులు కట్టుకోవడం, వాళ్ళ సంపదలు కట్టుకోవడం. పేరుకు మాత్రం చెప్తున్నారు. రైతుకి రేపు జనవరి నుండి ఆర్బీఐ ఇచ్చింది దరిదాపుగా లక్షా ముప్పై వేల రూపాయలు, లక్ష యాభై రెండు లక్షల వరకు కూడా వితౌట్ ఎనీ డాక్యుమెంట్, అంటే ఎటువంటి షూరిటీ లేకుండా రెండు లక్షల వరకు ఆర్బీఐ ఇమ్మన్నది రేపు జనవరి నుండి ఇస్తామని మోడీ గారు చెప్తున్నారు. ఇంతవరకు నెల సంవత్సరం సంవత్సరం ఆరు వేల రూపాయలు వేసే డబ్బులు ఇంతవరకు పడలేదు అకౌంట్లలో. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన రైతుకి ఇచ్చేస్తున్నారు నెలకు రెండు వేలు మూడు వేలు అంటున్నారు, ఇంతవరకు ఆ డబ్బులు పడలేదు అంటున్నారు. మరి ఏమైనాయి ఈ డబ్బులు? ఎక్కడికి వెళ్తున్నాయి? ఏమవుతున్నాయి? ఎవరు అడిగేవాళ్ళు లేరు. మీరే దానికి ఏదన్నా సరైన సమాధానం చెప్పండి. రైతుని కాపాడండి, మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మార్కెట్లో మలేషియా వాళ్ళు రేట్లు, నూనె రేట్లు, ఈటబుల్ ఆయిల్స్ అంటారు, నూనె రేట్లు తగ్గించాయి. నూనె నూనె నువ్వుల నూనె, పామాయిలు, శనగ నూనె, సన్ఫ్లవరు, అనేకమైన సోయాబీను, వేప నూనె, పత్తి నూనె, రకరకాలు ఆయిల్స్ ఉన్నాయి. ఈటబుల్ ఆయిల్స్, పామ ముఖ్యంగా eatable oils, sunflower, groundnut oil, లేదంటే పామ్ ఆయిల్, ఇవి తింటాం. ఇవి జరుగుతూ ఉంటాయి. కానీ మన ఇండియాలో కూడా రేట్లు పడిపోయినాయి. రేట్లు పడిపోయినాయి కానీ రేట్లు మార్కెట్లో హోల్సేల్ వాళ్ళకి తగ్గినాయి. కానీ రిటైలర్ దగ్గరికి వచ్చి రిటైలర్ తెచ్చుకొని హోల్సేల్ దగ్గర నుండి రిటైలర్ ఎందుకు తగ్గియట్లేదు అని అడగట్లా. ఈ తూనికలు కొలతలు వాళ్ళు ఏం చేస్తున్నారు, సేల్ ట్యాక్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, why are you not decreasing the prices?
అధికార దర్పం కోసం ప్రతి ఒక్కరు ఏదేదో చెప్తున్నారు. మరి రేట్లు ఎందుకు తగ్గట్లేదు? ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లోకల్ లోకల్ కార్పొరేటర్లు కానీ, ఒక్కరు కానీ, సీఎం కానీ ఎవ్వరు పట్టించుకుంటా. హోల్సేల్ మాత్రం తగ్గిపోతుంది, అక్కడ తగ్గుతుంది. కానీ ఇక్కడ రిటైల్ రిటైల్ కస్టమర్కి వచ్చేటప్పుడు, ప్రజల దగ్గరికి వచ్చేటప్పటికి మూడు నాలుగు చేతులు మారుతున్నాయి. కంపెనీ నుండి హోల్సేల్కి వస్తుంది, హోల్సేల్ నుండి రిటైలర్కి వస్తుంది, రిటైలర్ నుండి కస్టమర్కి వస్తుంది. ఈ ఇన్ని చేతులు మారేటప్పటికి ఢిల్లీలో ఒక ఐసు ముక్క బయలుదేరింది. ఆ ఐసు ముక్క అలా అక్కడి నుండి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరుక్కొని తిరుక్కొని వచ్చేటప్పటికి చివరి వచ్చేటప్పటికి నీటి చుక్క వినియోగదారుడికి వస్తుంది అనేది నా సామెతో నిజమో తెలియదు. కానీ పురాతన నుండి చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తుంటారు. ఇదే కంటిన్యూ అవుతుంది కానీ రేట్లు మాత్రం తగ్గట్లేదు. పేపర్లో చూసినా, టీవీలో చూసినా, ఎక్కడ చూసినా పెట్రోల్ రేట్లు తగ్గిపోయినాయి, విదేశీ మారక తగ్గిపోయినాయి, డాలర్ రేట్ తగ్గిపోయింది, పెట్రోల్ రేటు తగ్గిపోయింది, పెట్రోల్ లీటర్కి ఐదు రూపాయలు తగ్గించేసామంటున్నారు. మరి పెట్రోల్ బంకేలు చూడండి, ఏ బంక్ కూడా ఐదు పైసలు కూడా తగ్గియట్లేదు. ఎప్పటి నుండో కంటిన్యూ చేసి కంటిన్యూ చేసి నూట పదకొండు నూట పదకొండు నూట పదకొండు పెట్టి ఇప్పుడు నూట తొమ్మిదికి చేశారు. నూట తొమ్మిది నూట ఐదు రూపాయలు అయింది. మనం ఎందుకు తగ్గట్లేదు? నూట నాలుగు రూపాయలు అయింది పెట్రోల్, ఎందుకు తగ్గట్లా? పెరిగినప్పుడేమో అలా పెంచేస్తున్నారు, తగ్గేటప్పుడు మాత్రం తగ్గించట్లా. మీ ప్రజలు మాట్లాడట్లా. కమ్యూనిస్టులు కడుపు నిండిపోయి కంటి నిండా నిద్రపోతున్నారు. ఒకప్పుడు కమ్యూనిస్టు భుజాన్ని వేసుకొని జెండా వేసుకొని రేట్లు తగ్గాలి, ప్రజాస్వామ్యం కాపాడాలి అనుకొని వచ్చేవారు. ఇవాళ కమ్యూనిస్టులు, పెట్టుబడిదారు వ్యవస్థలు, లోకల్ పార్టీలు, ఈ నేషనల్ పార్టీలు వాళ్ళని తొక్కేయటంతో వాళ్ళు కూడా మాట్లాడకంట సైలెంట్గా. గాంధీ గారు చెప్పారు కదా మూడు సూత్రాలు: చెడు వినకూడదు, చెడు అనకూడదు, చెడు చూడకూడదు అనే టైపులో ఏం జరిగినా సరే ప్రపంచానికి ప్రజలకి ఏం జరిగినా చెడు అనే చెడు కింద తీసుకొని వినటం మానేస్తున్నారు. అక్కడ మనిషి ఎదటి మనిషి కష్టపడుతుంటే దాన్ని చూడడం మానేస్తున్నారు. ఎదటి మనిషి ఇబ్బందిలో ఉంటే అవసరం అంటే వాడికి సమాధానం చెప్పకుండా నో నోరు మెదపటం మానేస్తున్నారు. గాంధీ గారు చెడు వినొద్దంటే మంచిని చెడు కింద భావించి వినట్లా. గవర్నమెంట్ కూడా వింటలేదు, ఎమ్మెల్యేలు ఇంట్లో ఎవరు మాట్లాడట్లా. చెడు చూడ, మురికి కాలువలు పొంగిపోయినాయి, వాటిని పట్టించుకునే నాదులు లేడు. చెడు చూడకనే ఆ చెడుని చూడట్లా. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ ఇంటి పన్నుల రూపంలో అనేక డబ్బులు వసూలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఏమయ్యా డబ్బులు వసూలు చేస్తున్నారు, శుభ్రం చేయండి, జీతాల కోసం ధర్నాలు చేస్తున్నారు అని మాట్లాడట్లా. చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు, చెడు కనకూడదు అని గాంధీ గారు ఎప్పుడు చెప్పారో తెలియదు కానీ నేనైతే వినలేదు. కానీ అదే జరుగుతుంది ఈరోజు.
Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.